अस्सलाम वालेकुम।
वालेकुम सलाम।
दादा, फोटो निकाल रे। अम्मा, ओ बाबा। कुछ ना होता। अम्मा, अम्मा, अम्मा।
ఈ యొక్క మొహర్రం ఇవాటికి 10వ రోజు. ఇక్కడ దాదాజీ దర్గా కన్నా ఒక ప్రత్యేకత ఉంది. కొన్ని సంవత్సరాల నుంచి మా దాదాలు, పరదాదలు అప్పటి నుండి ఈ యొక్క దాదాజీ ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం మట్కీలు, మలీజా, వారి వారి మొక్కులు, జిలేబీ, లడ్డూలు, ప్రతి ఒక్కటి వాళ్ళ మొక్కుని అన్నీ ఇక్కడికి సమర్పించబడుతుంది ప్రతి సంవత్సరం. దీని ప్రత్యేకత ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలు, ఒక 200 సంవత్సరాల నుండి నడుస్తుంది ఇది. మా దాదా పరదాద నుండి నడుస్తుంది. మా దాదాల కాంచి ఇక్కడికి మేము అనుకునే ఒకటి కార్యక్రమం కరెక్ట్ జరుగుతాయి. మనకైనా ఇంట్లో ఆపతున్నా ఏదున్నా దాదా అని మేము అడుగు ఇక్కడికి వచ్చి జుమ్మ రోజు వచ్చి చక్కెర ఫాతిహ ఇచ్చి ఇక్కడ మేము దువా ఆడుకుంటే మాకు అన్ని కబూల్ అవుతాయి, మాకు అంతా మంచి చేస్తాడు కాబట్టి అల్లా మమ్మల్ని చూస్తాడు కాబట్టి మేము ఈ ఒక్కడికి ప్రత్యేకత. సంతానం కోసం ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి దువా అడిగి మన్నత్ అడిగితే కంపల్సరీ అది 100% సక్సెస్. అలా డౌట్ అనే ముచ్చట లేదు. ఎందుకంటే ఇక్కడ మేము చూస్తున్నాం కాబట్టి మా లెక్క ప్రకారంగా మేము ఇక్కడ ప్రతి సంవత్సరం సవారీలు వీడికి, ఇది ప్రత్యేకత, ఇది మాకు మొహర్రం, ఇది వీడికి వచ్చుడు. మాకు మేము ఎలాంటి ఆపతున్నా ఏదున్నా కానీ ఇక్కడికి వచ్చి మేము దువా ఆడుకున్నట్టు మాకంతా అల్లా మీద మా దాదాజీ మమ్మల్ని కరెక్ట్గా చూస్తుండు కాబట్టి మేము ఇది ఒకటి ప్రత్యేకంగా చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి, ఈడికి వచ్చి ఫాతిహలు ఇవ్వడం కానీ, మొహర్రంకి ఈడికి వచ్చుడు కానీ, ప్రతి శుక్రవారం ఇక్కడ మల్లెపూల వాసన, ఊదు వాసన కంపల్సరీ వస్తుంది. ప్రతి శుక్రవారం ఇక్కడ ప్రత్యేకత ఇది. ముస్లిం అందరు బంధుమిత్రులతోటి ఆ గోదావరిఖని, హనుమకొండ, హైదరాబాద్ నుండి, ప్రతి ఒక్క కాగజ్ నగర్ నుండి, మా రిలేషన్ ఎక్కడ అంత దూరం నుండి ప్రత్యేకంగా ఈ మొహర్రానికి ఇక్కడికి వస్తారు. ఈ యొక్క ఛానల్ మా గురించి ఎన్కులాడి మమ్మల్ని గుర్తించినందుకు ఈ యొక్క ఛానల్ వారికి ధన్యవాదాలు. మా యొక్క మొహర్రం శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇది పాపులర్ కావాలని మేము అల్లాతో మా దాదాతో దువా చేస్తున్నాం.